ఎలా అండి కట్ చేస్తారు ఇంటికి వచ్చి నా ఇంటికి వచ్చి ఎవరింటికి వచ్చి కట్ చేశారో కొంచెం ఏమైనా లెక్కల పత్రాలు నాలుగైదు నా ఇంటికి వచ్చి ఒక ఇంటికి ఇంటికొచ్చి నువ్వు కట్ చేసావంటే నీకు ఎంత ధైర్యం అబ్బా నీకు ఒక నలభై యాభై కనెక్షన్స్ ఇస్తాను దమ్ముంటే కట్ ఇప్పుడు ఇస్తాను ఇమీడియట్ గా డ్యూ పేమెంట్స్ చాలా ఉన్నాయి ఎలక్ట్రికల్ బిల్స్ పెయింటింగ్ ఉన్నాయి నేను ఇస్తాను టెక్కల్లోనే ఎన్ని రైస్ మిల్స్ ఉన్నాయి ఎంతమంది ఉన్నాయి ఉన్నాయి డమ్ముంటే కట్ చేసి చూస్తాను ఎవరితో పెట్టుకుంటున్నాను కట్టిన బిల్లు కట్టిన బిల్లు ఎలా కట్ చేస్తావు నాకు చెప్పు నీ మీద కన్జూమర్ కోర్టు వేసి లాగి నీ జీవితం మొత్తం పెడతాను ఎవరితో పెట్టుకున్నావు చూపెడతాను కట్టిన బిల్లు డీ మాదిరి పేరున బిల్లు కట్టుంది నువ్వు ఏ రైట్స్ తో కట్ చేసావు నాకు చెప్పు ఇప్పుడు సార్ ఓన్లీ మాదిరివాస్ ఇంటికి ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇంటికి మీ మాదిరి పేరు కరెంటు బిల్లు పేమెంట్ అయిపోయి వారం రోజులు అయింది ఏ ధైర్యంలో కట్ చేసావు నీ కోర్టుకు లాగుతాను నీ ఉద్యోగానికి నరకం చూపెడతాను నీవేదో తెలుగుదేశం ఇక్కడ నా మీద నా ఇంటి మీదకి వచ్చే ఎంత ధైర్యం నీకు ఇప్పుడు దాంట్లో ఉన్నది చేస్తాను చూడు టెక్కల నుంచి టెక్కల్లో ఉద్యోగం నువ్వు ఎలా చేస్తావు నీకు చూస్తాను నీకు చెప్తాను అయ్యాల క్యాన్సర్ హీలర్ సెంటర్ ఏ న్యూ బిగ్నింగ్